అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించిన సమాచారాన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఐఐటీల కల నెరవేర్చుకోలేనటువంటి వాళ్ళకి ఐఐటీల్లో అడుగుపెట్టే అవకాశం గురించి తెలుసుకుందాం. ఇప్పటికే చాలా రూపాల్లో ఐఐటీల్లో ఎలా వెళ్ళొచ్చు అన్నది మనం తెలియజేస్తున్నాం. ఈరోజు ఐఐటీల్లో అందుబాటులో ఉన్న ఇంటర్న్షిప్ల గురించి తెలుసుకుందాం. సమ్మర్ సందర్భంగా ఈసారి అనేక ఐఐటీల్లో అవకాశం కల్పిస్తున్నారు. అందులో అత్యున్నతమైనటువంటి ఐఐటీ మద్రాస్ లాంటి సంస్థలు కూడా అప్లికేషన్స్ని స్వీకరిస్తున్నాయి. ఐఐటి మద్రాస్తో పాటుగా ఐఐటి పాలక్కాడ్లో కూడా ప్రస్తుతం ఇంటర్న్షిప్ సంబంధించి ఓపెనింగ్స్ ఉన్నాయి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై ఎవరు చేసుకోవాలి, ఎప్పటిలోగా చేసుకోవాలి, అప్లై చేసుకున్నప్పుడు ఇంటర్న్షిప్కి వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, స్టైఫండ్ ఎంత ఇస్తారు, ఇలాంటి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామందికి విలువైన సమాచారం చేర్చేందుకు తోడ్పడినట్టు అవుతుంది. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీకు ఛానల్లో పోస్ట్ అయ్యేటువంటి వీడియోలన్నీ అందించే దానికోసం, అందుకునే దానికోసం ఆస్కారం దక్కుతుంది. ఇక ఈరోజు ఇంటర్న్షిప్ ఎందుకు చేయాలంటే, చాలామందికి ఐఐటీలు, ఎన్ఐటీలు లాంటి ఉన్నత విద్యా సంస్థల్లో అవకాశం రాకపోతే ఏదో ఒక మాదిరి కాలేజీల్లో చేరి ఇంజనీరింగ్ పూర్తి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాల గురించి అవగాహన పెంచుకోవడానికి కానీ, లేదంటే మార్కెట్కి అనుగుణంగా తమను తాము మలుచుకోవడానికి కానీ ఇంటర్న్షిప్స్ చాలా తోడ్పడతాయి. సమ్మర్లో చాలామంది ఉన్నటువంటి సమయాన్ని వివిధ రకాల కార్యకలాపాలకు వెచ్చిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంటర్న్షిప్లో తమ సమయాన్ని ఖర్చు వేస్తే కనుక మరింత మెరుగైనటువంటి భవిష్యత్తుకి రాబోయేటువంటి రోజుల్లో ప్లేస్మెంట్స్ రిక్రూట్మెంట్ అప్పుడు కానీ ఇతర సందర్భాల్లో కానీ మంచి మంచి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీకు అదనంగా అవకాశంగా మారేదానికోసం తోడ్పడతాయి. మీకు మంచి సీజీపీఏ ఉండొచ్చు, మీరు కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండొచ్చు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుండి ఉండొచ్చు. కానీ ఐఐటిఎం లాంటి, ఐఐటి పాలక్కాడ్ లాంటి చోట మీరు ఇంటర్న్షిప్ చేస్తే అక్కడ ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ద్వారా అదనంగా మీకు వెయిటేజ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు మరింత వేగంగా మంచి ఉద్యోగ అవకాశాలు పొందేందుకు తోడ్పడుతుంది. కాబట్టి ఇంటర్న్షిప్ అవకాశాలని ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. అందరికీ అవకాశం ఉండకపోవచ్చు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మిస్ కాకుండా ఒక ప్రయత్నం చేయండి. అవకాశం వస్తే దాన్ని వినియోగించుకుని అందులో చేరేందుకు, దాన్ని పూర్తి చేసేందుకు, సర్టిఫికేట్ పొందేందుకు అన్ని రకాలుగాను శ్రమించండి. సో ఈరోజు ఉన్నటువంటి అవకాశాలు మనం చూస్తే Wadhwani school of data science and AI, Madras IIT కలిసి ఉమ్మడిగా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ని నడుపుతున్నాయి. ఇంజనీరింగ్ లేదా సైన్స్ బ్రాంచుల్లో యూజీ ప్రోగ్రాంలో ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు, ఎవరైనా మీరు బీటెక్ కానీ బీఈ కానీ చేస్తుంటే ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు, అదే కాకుండా సైన్స్ గ్రూపులకు సంబంధించి అది బిఎస్ మ్యాథమెటిక్స్ కానీ, బిఎస్ కంప్యూటర్ సైన్స్ కానీ, బిఎస్ కోర్సులు ఎక్కడైనా 4 ఇయర్స్ కోర్సు చదువుతున్నటువంటి వాళ్ళు, ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా బీటెక్ బిఈ కానీ లేదంటే బిఎస్ కోర్సులు కానీ చేస్తున్నటువంటి వాళ్ళు, ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కోర్సుకి అర్హులు, ఇందులో అప్లై చేసుకోవచ్చు. ఇక పీజీ చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్లో ఉండగా అప్లై చేసుకోవచ్చు. ఈ ఇంటర్న్షిప్కి మొత్తం 6 నెలల పాటు, 3 నెలల నుంచి 6 నెలల వరకు సమయం తీసుకుంటారు. ఈ సమయంలో స్టైఫండ్ కూడా వస్తుంది. వ్యక్తిగతంగా హాజరై కూడా ఇది ఇంటర్న్షిప్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో పూర్తి చేసే ఇంటర్న్షిప్ కాదు, పూర్తిగా క్యాంపస్లో అటెండ్ కావాల్సి ఉంటుంది. అంటే మీరు మద్రాస్ ఐఐటిలో కొద్ది రోజులైనా కొన్ని వారాలైనా ఉండేందుకు అవకాశం ఉంది. మీరు ఇంటర్న్షిప్ చేయడానికి ఆ క్యాంపస్లో అడుగుపెట్టే దానికోసం అవకాశం ఇది. కాబట్టి ఇక్కడ ఇంటర్న్షిప్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళకి ఈ నెల 15వ తారీఖులోగా, అంటే 2025 ఫిబ్రవరి 15వ తారీఖులోగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సమయం చాలా తక్కువగా ఉంది. ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలన్న దాని మీద మేము దానికి సంబంధించినటువంటి లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, చూడండి. ఐఐటి మద్రాసులో ఉన్నటువంటి ఈ ఇంటర్న్షిప్ ఛాన్స్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఇక ఐఐటి మద్రాస్తో పాటుగా ఐఐటి పాలక్కడ్లో కూడా సమ్మర్ ఇంటర్న్షిప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఐఐటి పాలక్కడ్లో ఈ ఇంటర్న్షిప్ ఎవరు చేయొచ్చంటే థర్డ్ ఇయర్ లేదా ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, సైన్స్ స్టూడెంట్స్ కానీ, హ్యుమానిటీస్ చదువుతున్నటువంటి వాళ్ళు కానీ, అంటే బీఏ లాంటి కోర్సులు చదువుతున్నటువంటి వాళ్ళు, బిఎస్ కోర్సులు చేస్తున్నటువంటి వాళ్ళు, దాంతోపాటుగా ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు, థర్డ్ ఫైనల్ ఇయర్ రెండు బ్యాచ్లకు కూడా ఛాన్స్ ఇచ్చారు. ఇది మద్రాస్ ఐఐటిలో కేవలం ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మాత్రమే ఛాన్స్ ఉంటే, పాలక్కడ్ ఐఐటిలో మాత్రం రెండు బ్యాచ్లకి third year final year students కూడా ఛాన్స్ ఉంది. ఇది కూడా 6 వారాల పాటు రెసిడెన్షియల్ ప్రోగ్రాంలోనే హార్డ్వేరు సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి రీసెర్చ్ ట్రైనింగ్ ఉంటుంది. సో కాబట్టి చాలా ఉపయోగపడుతుంది. చాలామంది బిఎస్ కోర్సులు చేసి మనం కంప్యూటర్ సైన్స్ వైపులో సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళకి ఇలాంటి ఇంటర్న్షిప్ సర్టిఫికెట్లు చాలా చాలా ఉపయోగపడతాయి. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఎవరు కూడా చాలా తేలిగ్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఐఐటిలో అడుగుపెట్టేటువంటి అవకాశం ఒకటైతే, ఐఐటిలో మనం చేసినందుకు కానీ ఖచ్చితంగా స్టైఫండ్ మనం అక్కడ 3 వారాల 6 వారాల ఎంతకాలం వెచ్చించదలుచుకుంటే అంత టైం కూడా స్టైఫండ్ కూడా దక్కుతుంది. ఈ పాలక్కడ్ దాంట్లో నెలకి స్టైఫండ్ 12,000 రూపాయలు ఇస్తారు. 12,000 రూపాయలు స్టైఫండ్ వస్తుంది. మీరు అక్కడ రెసిడెన్షియల్గా ఉండి చేయాలి కాబట్టి ఒకవేళ అక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేయకపోతే కనుక మీకు ఖచ్చితంగా ఈ డబ్బులతో మీరు హాయిగా అక్కడ 3 వారాలైనా 5 వారాలైనా 6 వారాలైనా ఉండేందుకు సరిపోతుంది. కాబట్టి ఈ ఇంటర్న్షిప్ మాత్రం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దీనికి మార్చి 15వ తారీఖులోగా అప్లై చేయాల్సి ఉంటుంది. పాలక్కడ్ ఐఐటిలో ఇంటర్న్షిప్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు మార్చ్ 15వ తారీఖు, ఇంకా టైం ఉంది. ఈలోగా మీరు అన్ని అవసరమైనటువంటివన్నీ పరిశీలించండి, అవసరమైన సర్టిఫికేట్లన్నీ సబ్మిట్ చేయండి. ఇంటర్న్షిప్ కోసం మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. National renewable energy internship programme కూడా అందుబాటులో ఉంది. దీనికి కేంద్ర పునరుత్పాదన మంత్రిత్వ శాఖ రెన్యూబుల్ ఎనర్జీ డిపార్ట్మెంట్ దీన్ని అందుబాటులో తీసుకొచ్చింది. ఇది ఇంజనీరింగు, సైన్సు, మేనేజ్మెంటు, లా ఇలాంటి కోర్సులు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది. దీనికి ఇది 2 నెలల నుంచి 6 నెలల పాటు ఇంటర్న్షిప్ ఉంటుంది. నెలకు 15,000 రూపాయల చొప్పున ఇందులో స్టైఫండ్ ఇస్తారు. సో ఇంటర్న్షిప్ ఎవరైనా చేయొచ్చు. ఎవరైనా సరే చదువుతున్నటువంటి వాళ్ళు, అది ఇంజనీరింగ్ కావచ్చు, సైన్స్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, లా కోర్సులు కావచ్చు, ఏ కోర్సులు చేస్తున్నటువంటి వాళ్ళైనా దీనికి రెన్యూబుల్ ఎనర్జీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఇంటర్న్షిప్లో అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. ఇక వీటితో పాటు టెక్ ఇంటర్న్షిప్ స్కీమ్ కూడా ఒకటి ఉంది. ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఈ ఇంటర్న్షిప్ని అందుబాటులో తీసుకొచ్చారు. దీంట్లో స్టైఫండ్ 15,000 రూపాయలు ఇస్తారు. ఇది ఒక సంవత్సరం వరకు కూడా ఈ ఇంటర్న్షిప్ని పొడిగించుకోవచ్చు. అవసరమైతే స్టూడెంట్స్ ఇంటర్న్షిప్ని మరికొన్ని ఏళ్ల పాటు చేసేదానికి తగ్గట్టుగా ఇది సెంట్రల్ గవర్నమెంట్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి దీన్ని అవసరమైతే పొడిగించుకుని కూడా చేయొచ్చు. దాంతోపాటుగా డిజిటల్ ఇండియా ఇంటర్న్షిప్ స్కీమ్, ఇది కూడా Ministry of Electronics and Information Technology department అందిస్తుంది. ఇది మీరు ఇంతకుముందు రాసినటువంటి ఎగ్జామ్లో కనీసం 60% మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే అర్హులు. ఇది 2 నెలల పాటు ఉంటుంది. నెలకు 10,000 రూపాయల స్టైఫండ్ వీళ్ళు ఇస్తారు. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇంటర్న్షిప్ ఫెసిలిటీస్ ఇప్పుడు మీకు 4-5 రకాల అంశాలు ప్రస్తావించాను. IIT Madras, IIT Palakkad, department of renewable energy, department of టెలికమ్యూనికేషన్తో పాటు Ministry of Electronics and Information Technology, ఈ డిపార్ట్మెంట్స్తో పాటుగా ఐఐటీలు అందిస్తున్నటువంటి ఇంటర్న్షిప్స్ కోసం ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం చేస్తే ఒకవేళ ఫలిస్తే మీకు మంచి అవకాశం అవుతుంది. మీకు లైఫ్లో మరింత మెరుగైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకునే దానికోసం దోహదపడుతుంది. మీరు ఇంజనీరింగ్లో కానీ ఇతర కోర్సుల్లో కానీ క్యాంపస్లో అంటే మీరు ఇప్పటివరకు బుక్స్ నాలెడ్జ్ ఉండొచ్చు, ఇవి ప్రాక్టికల్ నాలెడ్జ్కి తోడ్పడుతుంది. భవిష్యత్తు మీకు మరింత మెరుగ్గా ఉండేదానికోసం అవకాశంగా మారుతుంది. సో ఖచ్చితంగా ప్రయత్నం చేసేందుకు ఇలాంటి అవకాశాలని ఉపయోగించుకోండి. వీటన్నిటికి సంబంధించినటువంటి లింకులన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అన్నీ చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న చోట అప్లై చేయండి. ఇంటర్న్షిప్ పూర్తి చేసి మంచి భవిష్యత్తుని అందుకోండి. Thank you for watching.